హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి మన మ్యాంగో పికిల్స్ అని మామిడికాయ తొక్కు. మీరైతే తమ్నేల్ చూసారు కదా, మామిడికాయ తొక్కు ఎలా పెట్టుకోవాలో ఏంటో చూద్దాము. ఇది సంవత్సరం కంటే ఎక్కువ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా ఉండే తొక్కు. ఇది ఎలా పెట్టుకోవాలి ఏంటో మనం వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. వేరే వాళ్ళు కూడా ఈ వీడియో వెళ్తుంది లైక్ ఇవ్వడం వల్ల. షేర్ అండ్ సబ్స్క్రైబ్ నచ్చితే ఇంకొకరు కూడా షేర్ చేయండి. మనం వీడియోలకైతే వెళ్దాము. ఇప్పుడు మనమైతే మామిడికాయలు తీసుకోవాలండి. తీసుకొని బాగా మీరు ఎన్ని తీసుకుంటారో, నేనైతే ఒక పెద్దది తీసుకున్నాను, మూడే తీసుకున్నాను, కొంచెం పెట్టాను. ఎందుకంటే పోయిన సంవత్సరంది కొద్దిగా ఉంది నా దగ్గర తొక్కు, అందుకనేసి నేను కొంచెం మూడే పెట్టాను. పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మీరు ఎన్ని తీసుకుంటారు, 5 తీసుకుంటారా, 10 తీసుకుంటారా, 15 తీసుకుంటారా, మీరు కొలతలతో తీసుకోవచ్చు దాన్ని బట్టి. నేనైతే ఇక్కడ కొంచెం తీసుకున్నాను, కొలతలు కాదు, నా అందాజుతో వేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తున్నాను చూడండి. బయట మనం వెళ్ళి ఎక్కువ తీసుకుంటే మాత్రం మనకి పచ్చళ్ళు 4, 5, 6 కూడా కొడతారు ఒక దాంట్లో. మన సైజుని బట్టి తీసుకునే దగ్గర వాళ్ళే కొట్టిస్తారు. కాయలకు వేరే తీసుకుంటారు, కొట్టేయడానికి కూడా వేరే తీసుకుంటారు. అయితే నేనైతే మూడే కాబట్టి ఇంట్లో పెడుతున్నాను కాబట్టి నేను ఇంట్లోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నాకు ఎంత సైజు కావాలో అంత. మధ్యలో అది పీచు ఉంటుంది కదా, మామిడికాయ పీచు, అది మాత్రం వేయలే, అది తీసేసాను. ఎందుకంటే అది మనకి చాకుతోటి రాదు, బయట అయితే వస్తుంది, వాళ్ళైతే కొడతారు. మనం ఏంటంటే బయట కొట్టించుకున్న లోపల గువ్వమని వస్తుంది కదండి, చిన్నగా మన బాదంలాగా ఎగ్ షేప్లో, అది తీసేసుకోవాలి. తీసుకొని బాగా తుడుచుకొని మనం ఎండలో పెట్టుకోవాలి. బట్టతో బాగా తుడవాలి. తుడిచి ఎండలో పెట్టేసుకొని ఒక అర్ధగంట అయినాక అట్లా తీసుకోవాలి. మనము ఎండలో ఆవాలు, మెంతులు, ఉప్పు కూడా అండి, దొడ్డుప్పు ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకొని మిక్సీ కూడా మంచి మంచి కడిగి తుడిచి ఎండలో ఇవన్నీ ఎండలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత తీసుకొని వచ్చి మనము వేయించాలి. జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ మూడు ఉంటాయి కదా, ఈ మూడు వేయించాలి. వేయించి పక్కా పెట్టుకోండి. అవి చల్లారేలోపు మనము మిక్సీలోకి మనకి ఎంత మనము మామిడికాయలు తీసుకున్నామో దానికి తగ్గట్టు వెల్లుల్లి, అల్లం ఎల్లిగడ్డ తీసుకోండి. నేనైతే కొంచెం ఎల్లిగడ్డ రోట్లో దంచుకోవాలి, కానీ మిక్సీలో వేసేసరికి చాలా చిన్నగా అయిపోయింది. అలా కాకుండా మీరు డైరెక్ట్ వేసుకోవచ్చు, లేకపోతే అందులో కొంచెం దంచుకోవచ్చు. ఇంకోటి అల్లం ఎల్లిగడ్డ ఏంటంటే సన్నగా మనకు సన్నగా ఉండాలి, రుచి తగ్గట్టు మీరు తొక్కుగా ఎంత పడుతుందో అంత వేసుకోండి. ఇంకోటి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లగా అయి ఉంటాయి కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవి అయితే చల్లగా అయ్యి ఉంటాయి. అవి పొడి చేసుకోవాలి మనం.
ఆవ పొడి అంటారు కదా, ఆవ పొడి, మెంతి పొడి, జీరా పొడి ఇవన్నీ ఒక కాడ వేసి నేనైతే పొడి చేసేసిన. పొడి చేసేసి మనము వెల్లుల్లి కూడా మిక్సీ పట్టుకోవాలి. నేను దొడ్డుగా పట్టిన ఎల్లిగడ్డ కూడా ఇందులో కలిపేసాను. అల్లం ఎల్లిగడ్డ కూడా మూడు కలిపి మనము నూనెలో జీలకర్ర ఆవాలు వేసాం కదా, నూనె వేడైన తర్వాత గోరువెచ్చగా కావాలండి. మొత్తం వేడి మీద వేయద్దు ఏదైనా కానీ. నూనె బాగా వేడి చేసుకొని పొయ్యి ఆఫ్ చేసేసుకొని తర్వాత గోరువెచ్చగా మనం ముట్టుకొని చూడాలి, ఆయిల్ కూడా కాలుతుందా లేదా జస్ట్ చూసి చూడండి. డైరెక్ట్ పెడితే చేయి కాలుతుంది. అందుకనే మీరు మామూలుగా చూడండి, గిన్నె పట్టుకుంటే తెలుస్తుంది కదా, ఆ గిన్నె చల్లగా అయితే మీరు ఆయిల్ కూడా చూడొచ్చు. నేనైతే తొక్కు కారం తీసుకున్నాను. ఆయిల్ చల్లగైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని దాన్ని కలపాలి. చల్లగా అయిపోయిందా గోలుతాయో లేదో అనుకోవద్దు, గోలుతాయి జీలకర్ర ఆవాలు. మీరు అవి వేసిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పట్టుకుంటాం కదా, అల్లం ఎల్లిగడ్డ మళ్ళీ ఎల్లిగడ్డ కూడా మనము డైరెక్ట్ వేసుకోవచ్చు. అవి వేసి నూనెలో కొంచెం వేడే వరకు కలుపుకోవాలి. పక్కా పెట్టేసుకొని మళ్ళీ మనము గిన్నెలోకి ముక్కలన్నీ తీసుకుంటాం కదా, ముక్కలు తీసి మంచి కడిగి తుడిచి పక్కా పెట్టుకున్నాం కదా. నేనైతే చిన్నగా కట్ చేశాను కదా, అవి గిన్నెలోకి వేసి నేను ఉప్పు, కారం, పసుపు ఇవి అయితే వేసుకున్నాను. దొడ్డుప్పు ఎండలో పెట్టుకోమన్నాం కదా, దొడ్డుప్పు కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకోవాలి. రుచి తగ్గట్టు వేసుకోండి, కొంచెం తక్కువైనా పర్వాలేదు, తర్వాత వేసుకోవచ్చు మనం చప్పగా ఉంటే నెక్స్ట్ అయినా వేసుకోవచ్చు. అవన్నీ మనము దొడ్డుప్పు కూడా మిక్సీ పట్టుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలి. కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలి, మనం కలపడానికి రావాలి కదా, కొంచెం పెద్దది తీసుకోవాలి. మరీ టైట్గా అట్లా తీసుకుంటే కలపడం. ఇది మనకి ఏంటంటే మెయిన్ ఈ కలపడం సరిగ్గా లేకపోతే బూజు వస్తుంది, లేకపోతే తొక్కు ఖరాబ్ అయిపోతుంది, వాసన కూడా వస్తుంది, పురుగు కూడా వస్తుందండి. అందుకనే మెయిన్ మనము బాగా కలపాలి. ఇవన్నీ ఎండలో పెట్టుకోవాలి. తడి ఎక్కడా కానీ ఉండదు, మన చేతిలో కూడా తడి ఉండదు. చేతులు కూడా చాలా గట్టిగా మంచిగా తుడుచుకోవాలి. తడి ఉంటే మాత్రం తొక్కు ఖరాబ్ అవుతుంది. ఎక్కడ ఒక చుక్క నీళ్ళు ఉండకుండా చూసుకోండి. తొక్కు మాత్రం ఖరాబ్ అవ్వకుండా ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. ఇది సంవత్సరాలు గడిచిన కొద్దీ టేస్ట్ అనేది మారుతుంది, దీని కలర్ కూడా మారుతుంది. మనం ఒక సంవత్సరం వరకు అయితే ఇలా చేస్తే కలర్ మారకుండా బాగుంటుంది. ముక్క కూడా మన మామిడికాయ కూడా మెత్తబడకుండా గట్టిగా మంచిగా ఉంటుందండి. నేను చెప్పినట్టు చేస్తే మాత్రం మనం కలపడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేనైతే అది కలిపినాక, కలిపిన తర్వాత పోపు ఉంది కదా, ఇది అల్లం ఎల్లిగడ్డ జీలకర్ర ఆవాలు వేసాం కదా నూనెలో, ఆ నూనె ఇందులో వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి, బాగా కలపాలి. కలిపి ఒక రోజంతా అట్లానే పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా కలపడం మనకు ముఖ్యం అనేసి.
పసుపు అవన్నీ వేసుకున్నాం కదా, అన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ పొళ్ళు నూనెలో వేయద్దండి. పసుపు, ఉప్పు, కారము, మన ఆవపొడి, మెంతి పొడి, జీరా పొడి ఉంది కదా, మనం ముక్కలోకే వేసుకోవాలి. కాయలకి ఒకటి అల్లం ఎల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. పోపులో వేసుకొని చూడండి ఇలా కలపాలి. మనకి ఇప్పుడు నూనె కనిపించదు. నూనె ఒక రోజు అయిన తర్వాత నెక్స్ట్ డే తీయాలి. ఇప్పుడు ఇదంతా కలిపాం కదా, ఆ నూనె కూడా పోసేసాం కదా, మంచిగా బాగా కలిపేసి పెద్ద గిన్నెలో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలండి. మనము గంట కూడా ఏమైనా ఉంటే తీసేసి మంచి దాంట్లో కానీ చేయి పెట్టద్దు, గరిటెతోనే కలపాలి. వాళ్ళు చేయితో కలపాలి ఎక్కువ ఉందనుకుంటే మన చెయ్యి మంచిగా కడుక్కొని తుడుచుకోవాలి. బాగా తుడుచుకొని ఫ్యాన్ కింద కూడా మనం ఆరబెట్టుకొని మన చెయ్యి కూడా ఆరిన తర్వాత కలుపుకొని మూత పెట్టేసుకొని పక్క పెట్టేసుకోవాలి. అది పెట్టిన తర్వాత నెక్స్ట్ చూసుకోవచ్చు. నెక్స్ట్ డే అయినా 2-3 డేస్కైనా తీసి చూసుకోవాలి. మీకు ఆయిల్ అనేది బయటికి వస్తుంది, మంచిగా ఉంటుంది. ఒకవేళ ఆయిల్ మనకు సరిపోలేదు అని అంటే మాత్రం మీరు వేడి చేసి పోయాలి. ఆయిల్ డైరెక్ట్గా మాత్రం పోయొద్దు. ఆయిల్ వేడి చేసుకొని చల్లగా అయినాక పోయాలి, గోరువెచ్చ కూడా కాదు, మొత్తం చల్లగా అయినాక పోసుకుంటే తొక్కు మాత్రం సూపర్ ఉంటుంది. సంవత్సరం పైన ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.
మా ఛానల్కి ఇంత సపోర్ట్ ఇస్తున్న వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. మీ సపోర్ట్ ఫుల్గా మాకు ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఇంకేమైనా కొత్త వెరైటీస్ కావాలంటే చెప్పండి, మేము అప్లోడ్ చేస్తాము. చేయడానికి కూడా ట్రై ఎంతో చేస్తాము. Thanks.